Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే షాకింగ్ న్యూస్ అయితే చెప్పారండి. రైతు బంధుకు సంబంధించి యాసంగి సీజన్ రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక పైసలు అనేవి వీరికి జమ కావు అని కూడా వీరందరికి జమ కావు అని చెప్పడం జరిగింది. వీరందరికీ రద్దు చేస్తున్నామని కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరి రైతు బంధు డబ్బులు ఎవరికి జమ అవుతున్నాయి, పైసలు ఎవరికి రద్దు చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోలు చాలామంది చూడట్లేదు ఫ్రెండ్స్, దయచేసి వీడియోలు తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మీరు ఒక లైక్ కనుక చేసి మీ వీడియోను మరికొంతమందికి పంపించినట్లయితే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది. ఇదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు కింద డబ్బులను అయితే జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. గతంలోనే రైతు బంధు చూసుకుంటే ఎన్ని ఎకరాలు ఉన్నా రుణం, ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మనకు రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయండి. ఇప్పుడు అలా కాదు, రైతు బంధు సాయాన్ని అయితే మరకు 5 ఎకరాల లోపు వారికి జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక గతంలో చూసుకుంటే ఎకరానికి 10,000 రూపాయలు వచ్చేవండి. ఎన్ని ఎకరాలు ఉంటే ఎన్ని ఎకరాలు ఉన్నా జమ అయ్యాయి. ఇప్పుడు అలా కాదు, పూర్తిగా మార్చడం జరిగింది. రైతు బంధు యాసంగి డబ్బులను నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ రోజున 3 ఎకరాల వారికి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక తాజాగా వీరందరికీ రైతు బంధు డబ్బులను రద్దు చేస్తున్నామని, కేవలం 5 ఎకరాల లోపు వారికే మాత్రమే రైతు బంధు డబ్బులు వేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక షాకింగ్ న్యూస్ కూడా తీసుకురావడం జరిగింది. ఇక మనకు కేవలం భూమి సాగు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ రైతు బంధు డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. వచ్చే నెల నుండి రైతు భరోసా పథకం ద్వారా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అలాగే కౌలు రైతులకు కూడా రైతు భరోసా కింద డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో.